హాయ్ అండి, hello, welcome back to Swarnasri kitchen, miss Swarna. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. అయితే ఈరోజు మంచి రెసిపీ అండి. అయితే చేదు లేకుండా కాకరకాయ కూరని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానన్నమాట. అయితే అండి చాలామంది కూడా, అంటే మా ఇంట్లో కూడా చేదు ఉంటే తినరు కదండి, అందుకని చెప్పేసి నేను కొన్ని టిప్స్ తోటి చేదు లేకుండా కాకరకాయ కూర ఎలా చేయాలి అని నేను ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా కమ్మగా తినేలాగా చూపిస్తానన్నమాట. చాలా సింపుల్ కూడా, అస్సలు స్కిప్ చేయొద్దు, మీరు పూర్తిగా వీడియో చూడండి. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం నేను నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూస్తే ఒక లైక్ అయితే చేయండి, షేర్ కూడా చేయండి, తెలిసిన వాళ్ళకి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏంటంటే నాకు ఇంకా కొంతమంది చూస్తారనమాట, వీడియో వెళ్తుంది, ఇంకా మోటివేషన్గా ఉంటుంది. సరేనా? తప్పకుండా చేస్తారు కదా లైక్. మరి వీడియోలోకి వెళ్దాం రండి, వంటని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇగోండి, పావు కిలో కాకరకాయలు తీసుకున్నాను అనమాట. వీటిని శుభ్రంగా ఉప్పు వేసుకొని కడుక్కోవాలి. కడుక్కొని ముక్కలుగా చేసుకోవాలి. ఈ టిప్స్ తోటి మీరు ఫాలో కండి, కాకరకాయ కూర చేయటం చేదు లేకుండా ఉంటుందన్నమాట. అయితే ముక్కలుగా చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే అండి, దీన్ని మనం ఏం చేయాలంటే 2-3 గంటలు గాలికి ఆరబెట్టుకోవాలి. చాలామంది దీంట్లో ఉప్పు పసుపు వేసుకొని పిండుకొని చేసుకుంటారు, అలా కూడా చేసుకోవచ్చు. కానీ ఇలా చేయండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు నేను చెప్పే రకంగా నేను చెప్పే టిప్స్ తోటి ఫాలో చేయండి. ముఖ్యంగా ఏంటంటే దీన్ని 3-4 గంటలు ఎండలో కానీ ఇంకా ఫ్యాన్ గాలికి కానీ ఆరబెట్టుకోండి ఖచ్చితంగా, అప్పుడు అస్సలు చేదు ఉండదండి ఇది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఒక 5-6 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. కొద్దిగంత ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. దేంట్లో ఒక దాంట్లో ఎక్కువ ఆయిల్ తిన్నా ఏం కాదండి. అది ఇట్లాంటి మనకి ఫుడ్స్ తీసుకోవాలంటే కొద్దిగంత ఆయిల్ ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఆయిల్ కొద్దిగంత హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఎండుమిర్చి ఒక 2 వేసుకోండి తుంపుకొని. ఇప్పుడు 2-3 పచ్చిమిర్చి ముక్కలు ఇలా వేసుకోండి. వేసుకొని కొద్దిగంత వీటిని ఫ్రై కావాలన్నమాట. ఇగోండి, అయితే మన సబ్స్క్రైబర్స్ అందరూ ఏమంటున్నారంటే కనిపించే చేయండి అక్క అని చెప్పేసి అడుగుతున్నారన్నమాట. వాళ్ళంత ప్రేమగా అడిగినప్పుడు ఇక మన సబ్స్క్రైబర్ అడిగిన చేయాలి కాబట్టి అందుకనే నా ప్రతి వీడియో కూడా నేను కనిపించే చేస్తానండి. అది అయితే అండి, నేను పెట్టిన ఫస్ట్ నుంచి నా వీడియోస్ పెట్టిన ఇవన్నీ కూడా ఒక్కసారి చూడండి, ఎందుకంటే చాలా బాగుంటాయండి, సింపుల్గా ఉంటాయి. మీరు అలా వండుకుంటే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఎందుకంటే మా ఇంట్లో మా పాప అసలు బయట ఫుడ్ అంటే లైక్ చేయదండి, ఎప్పుడన్నా ఒకసారి అయితే తింటది, కానీ అమ్మ వండాలి తినాలి అన్న అదే ఉంటుంది ఆమెకి. అందుకనే నేను మీ అందరికి కూడా ఇలాగే వండుకోవాలి తినాలని చెప్పేసి నేను యూట్యూబ్ ఛానల్ని మొదలుపెట్టడం జరిగిందండి. అందుకనే అనమాట. ఇప్పుడైతే మనకి పచ్చిమిర్చి అన్నీ మంచిగా వేగిపోయాయి. ఈ విధంగా ఈ ప్రాసెస్ ప్రకారం ఈ టిప్స్ తోటి మీరు చేయండి ఖచ్చితంగా. ఇప్పుడు నలగొట్టుకున్న ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు ఎక్కువగానే వేసుకోండి. ఇట్లా వెల్లుల్లి రెబ్బలు కూడా ఈ విధంగా ఒక నిమిషం పాటు వీటి వేగాలండి. సువాసన అయితే వాసన బాగా రావాలి, సువాసన అప్పుడు మస్తు ఉంటుందండి. ఇప్పుడు ఒక స్పూను, అంటే నా చిన్న స్పూన్ అండి, అందుకని ఒక స్పూన్ వేసాను. పెద్ద స్పూన్ అయితే మీరు హాఫే వేసుకోండి పావు కిలోకి. అది ఎక్కువైనా దేంట్లో ఎక్కువైనా దేంట్లో తక్కువైనా ఇది బాగుండదు కాబట్టి ఒకసారి ఇలా కలుపుకుందాం. అందుకని ఈ చిన్న చిన్న టిప్స్, ఈ చిన్న చిన్నవి పాటిస్తూ మనం వంట చేసుకోవాలండి. అది ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కాకరకాయ ముక్కలు. అంటే కాకరకాయ ముక్కలు ఇగోండి ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవటం వల్ల చేదు ఉండదండి. రౌండ్గా కూడా కట్ చేసుకుంటారు. ఆ ప్రాసెస్ మనం వేరే వీడియోలో చూద్దాము. ముందైతే ఒక్కసారి ఇట్లా మాత్రం ట్రై చేయాలి మీరు తప్పకుండా. కలుపుకుందామండి. మూత వేయద్దు, ఇది ఒక టిప్ అండి కాకరకాయ కూరకి. అసలు మూత వేయకుండా వీటిని మగ్గించుకుందాం. అందరు తాలింపులోనే ఉల్లిగడ్డలు వేస్తారు, కానీ నేను వేయను ఈ ప్రాసెస్. అందుకే ఈ వెరైటీ ప్రాసెస్ తోటి పదే పదే చేయమని చెప్తున్నాను అనమాట. ఇదండి, కలుపుకుందాం, వీటిని మంచిగా మగ్గించుకుందామండి. ఇగోండి ఈ విధంగా మంచిగా మనకైతే కాకరకాయ ముగ్గులు ఒక 50-60% అయితే మగ్గాయి అన్నమాట. ఇట్లా తుంపితే తునిగేలాగానే ఉండాలి. ఇలా మగ్గిన తర్వాత మన నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఇలాగే కాకరకాయలు ఏ విధంగా కట్ చేసుకున్నారో కొద్దిగంత చిన్న చిన్న ముక్కలు, ఆ విధంగానే ఉల్లిపాయ ముక్కలు కూడా ఇలాగే కట్ చేసుకొని ఒక 2 ఉల్లిపాయ ముక్కలు మీడియం సైజ్ తీసుకొని నేను ఇలా కట్ చేసుకొని వేస్తున్నానండి. ఎందుకంటే ఎక్కువ కావద్దు తక్కువ కావద్దని ఇట్లా ఒక 2 ఉల్లిగడ్డలని ఒక పావు కిలో కాకరకాయలలో వేసుకోవాలని నేను చెప్తున్నాను అనమాట. ఇదండి సూపర్ ఉంటుంది అనమాట, అసలు చేదు ఉండదండి ఉల్లిపాయలు ఇప్పుడు వేసుకోవటం వల్ల. కలుపుకుందాము. ఉల్లిపాయ ముక్కలు కూడా మంచిగా మగ్గిపోవాలన్నమాట. కొద్దిగంత లైట్ రెడ్ కలర్లోకి రావాలి, అంతవరకు మగ్గించుకోవాలి.
ఇగోండి కాకరకాయలు ఎలా మగ్గుతున్నాయో చూద్దురండి. ఇగో ఈ విధంగా మనకి మంచి కలర్ అయితే రావాలి. అప్పుడప్పుడు మనం ఇలా కలుపుతూ వేయించుకోవాలండి, లేకపోతే అన్నీ ఈవెన్గా వేగం అన్నమాట. అందుకే ఇలా కలుపుకుంటూ నేను వేయించేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక మీడియం సైజ్ టమాటా తీసుకొని ఇలా ముక్కలుగా చేసుకొని దీంట్లో వేసుకోండి. ఈ కర్రీకి సరిపోయేంత సాల్ట్ వేసుకోండి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు 2-3 స్పూన్లు కారానికి తగినట్టుగా కారపొడిని యాడ్ చేసుకోండి అనమాట. నేనైతే ఒక 3 స్పూన్లు వేసానండి. కొంచెం మేమైతే కారం ఎక్కువగానే తింటాం అనమాట, అందుకనే 3 వేసుకున్నాను. ఇలా ఒకసారి కలిపేసుకుందాము. టమాటా ముక్కలు కూడా మంచిగా మెత్తబడాలండి. కలిపేసుకొని బాగా ఇప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు లైట్గా చూడండి ఇట్లా ఉండేటట్టు మూత వేసుకోండి. ఈ ఆవిరికి మనకు టమాటా ముక్కలు సూపర్గా ఉడుకుతాయి, ఇంకా కింద కూడా మాడిపోదు. నూనె తక్కువగానే వేసాము, 5 స్పూన్లే వేసామండి. కాకరకాయ ఎక్కువ మరీ ఓవర్గా ఏమి వేయలేదు. ఇట్లా వేసుకుంటే ఇట్లా మంచిగా ఆవిరికి మంచిగా మంచిగా ఉడికిపోతాయి ముక్కలు. అదే చూద్దాం రండి. కాకరకాయ కూర చూసారా, చాలా బాగా వచ్చిందనమాట. కలర్ఫుల్గా ఉంది, టేస్టీ టేస్టీగా కూడా ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా మనకి టమాటా ముక్కలన్నీ మెత్తబడాలి, అప్పుడు మనకి కూర ఇక పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. ఇప్పుడు ఏం చేద్దామంటే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకవేళ ధనియాల పొడి జీలకర్ర పొడి లేకపోయినా సరే చాలా బాగుంటుంది. కొద్దిగంత కొత్తిమీర ఆకును వేసుకోండి. కలిపేసుకుందాం ఒకసారి ఈ విధంగా. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చేదు లేకుండా కాకరకాయ కూరని చాలా సింపుల్గా ఇలా మీరు ట్రై చేయండి. సూపర్ టేస్ట్ తోటి పిల్లలు సైతం ఇష్టపడేలాగానే ఉంటుందండి, అస్సలు చేదు ఉండదు. ఈ ప్రాసెస్ ప్రకారంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి చేసే విధానం కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, స్వర్ణశ్రీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ కాకరకాయ కూర వండి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి, సరేనా? Thank you for watching. Bye అండి.